సారీ.
బాబోయ్, పిల్లలకి రెడీ చేయడం అంటే మామూలు మాట కాదు. భూదేవికున్న ఓర్పు, సహనం అన్నీ ఉండాలి. కానీ నా చిటితల్లి ఎక్కువగా అల్లరి చేయదు, చాలా డీసెంట్, ఎట్లా చెప్తే అట్లా వింటది. నా చిటితల్లి ఒక 5 మినిట్స్ ముందు లేసింది అంతే, కానీ ఎంత నిద్ర వస్తుందంటే తనకి. సరే సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీరు కూడా మీ పిల్లలకి ఇట్లే రెడీ చేసిరా లేదా అనేది కామెంట్ చేయండి.
సరే కానీ ఇప్పుడైనా వీడియో స్టార్ట్ చేసేద్దామా? గోపిక రాదా? నేను
నేను నేను నేను అని 10 సార్లు చెప్పిన.
గోపిక లాగా రెడీ అవుతున్నా, దానికోసం షాపింగ్ పోతున్నాం.
కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ స్కూల్లో చేసుకుంటుంది నా చిటితల్లి. సో తనకి గోపికలాగా కాకుండా రాధాలాగా రెడీ చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినా. అయినా గోపిక రాధా సేమే ఉంటారు అంటే డ్రెస్సింగ్లో, కానీ రాధాలో ఉన్న ఇంపార్టెన్స్ గోపికలో ఉండదు కదా, అందుకే రాధాలాగా రెడీ చేయాలి అనుకున్నా. ముందు పో. ఇది ఓకే.
నేను నా షాపింగ్ బొమ్మలన్నీ షాప్లో చూపించేస్తాక ఇప్పుడే ఏమేమి తీసుకున్నా చూపిస్తా. ఇవి గ్రీన్ బ్యాంగిల్స్ నాకు. నేను వెళ్ళేటప్పుడు దేనికి రెడీ అవుతున్నానో చెప్పినాగా.
సారీ. సరే, నా చిట్తల్లి ఇవాళ ఎంత బొక్క పెట్టిందంటే నాకు 2300 రూపీస్ బొక్క పెట్టింది. ఆమె స్కూల్కి వెళ్ళడం ఏంటో కానీ ఆమె వల్ల నాకు ఎక్కువ బొక్కలే పెద్ద హోల్. ఇప్పుడు షాపింగ్కి అయితే వెళ్ళినాం కదా, షాపింగ్లో ఏమేమి కొన్నాం. కృష్ణాష్టమి వచ్చేస్తుంది కాబట్టి కృష్ణుడి గెటప్ అయితే ఎట్లా వేయలేను, కొంచెం పెద్దగా అయింది కాబట్టి గోపిక లాగా ఎందుకు, రాధారాణి అయితే బాగుంటుంది అని చెప్పి రాధాలాగా రెడీ చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినా. ఏదో 16,000 మంది గోపికలు ఉంటారు, రాధారాణి ఒక్కతే, కృష్ణుడికి ఒక్కతే రాధ తెలుసా? అందుకే స్పెషల్, కృష్ణుడికి రాధానే స్పెషల్. నువ్వు స్పెషల్గా ఉంటావా గోపికలా కలిసిపోతావా గుంపులో గోవిందం లాగా? చెప్పు, గుంపులో గోవిందం లాగా కలిసిపోతావా?
నువ్వు గుంపులే గుంపు.
మరి నేను గుంపులో గోవిందం, నువ్వు స్పెషల్ ఉండాలని రాధాలాగా రెడీ చేద్దామని ఈ సెట్ తీసుకున్నా నేను.
ఇది ఇప్పుతుంది.
ఏ ఇప్పుడు ఇప్పొద్దు, రెడీ అయ్యేటప్పుడు ఇప్పాలి. ఈ సెట్ తీసుకున్నా, దీనికి పర్ల్స్ వేయించిన నేను, నార్మల్గా తీసుకొని పర్ల్ వేయించిన.
ఇంకా బొట్టు కూడా తీసుకున్నాం.
ఇంకా బొట్టు కూడా తీసుకున్నామే.
కలర్ బొట్లు, బ్యాంగిల్స్ ఏదో ర్యాండమ్గా తీసుకున్న బ్యాంగిల్స్ కూడా. ఎందుకు అంటే ఏ డ్రెస్ వేపిస్తానో ఇంకా డిసైడ్ అవ్వలేదు, కానీ ఏదైనా లంగా బ్లౌజే వేపిస్తాం. సో ఇంకా పింక్ గ్రీన్, పింక్ నాకు చిట్టి తల్లి సెలెక్ట్ చేసుకుంది, కానీ గ్రీన్ అయితే నేను తీసుకున్నా. అండ్ సైడ్ బ్యాంగిల్స్కి గోల్డ్ ఇట్లా స్టోన్ వచ్చేది తీసుకున్నా. అండ్ పర్ఫ్యూమ్ ఒకటి, స్వీట్ హార్ట్ నాకు చాలా ఇష్టం, బాగుంటుంది ఇది, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి sweet heart use.
ఇంకా బొట్టు, ఇంకా ఇంకొకటి
And clips కూడా తీసుకున్నా. క్లిప్స్ ఎందుకు అవసరమా అని అనుకున్నారా, అది చూపిస్తాను నేను రెడీ అయిన తర్వాత. So and nose pin ఇది తీసుకున్నా, మరి పెట్టుకుంటుందో పెట్టుకోదో.
పిన్నా
నోస్ పిన్, నోస్ చైన్, పారాని ఒకటి తీసుకున్నా. అరే కోన్ తీసుకోవడం మర్చిపోయినా, సర్లే
తీసుకున్నావా? ఫోను
పారాని ఒకటి తీసుకున్నా. అండ్ ఈ క్లిప్స్ కూడా.
కోన్.
సౌరం తీసుకున్నా నా చిట్టల్లి కోసం. 2 తీసుకున్నా, 2 తీసుకున్నా ఇట్లా వేయడానికి, రెండు జుట్లు వేయడానికి 2 stickers, 1 stone stickers.
ఇంకే 1 2 3 7 8 9 10 11.
Hello hello hello, peacock feathers కూడా తీసుకున్నా, కృష్ణుడికి చాలా ఇష్టం కదా, అందుకే పికాక్ ఫెదర్ రాధారాణి పట్టుకొని వెళ్తే ఎంత బాగుంటుంది, అందుకే.
1 2
టిన్ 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 టిన్. సరే రెడీ అయినప్పుడు చూపించేస్తా, అప్పటికి బాయ్.
బాయ్.
కన్నమ్మా కన్నమ్మా, రాధాలాగా రెడీ అవ్వవా? లే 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 లే, రాధాలాగా రెడీ అవ్వవా? ఏ లేచింద్రు, అవుతావా రెడీ అవుతావా రాధాలాగా? చెప్పు. అబ్బో, ఈ డ్రెస్ ఇప్పుడు నా చిట్టి తల్లికి సెలెక్ట్ చేసుకున్నా. ఇది పడుతుందో పట్టదో తెలియదు, కానీ ఇప్పుడు చాలా ఇయర్స్ అయితే అయిపోయింది ఇది కుట్టించి, ఇప్పుడు యూజ్ అవుతుందో కాదో చూద్దాం. దామిటి నీకు తీయను, ఈ డ్రెస్ వేసుకుంటుందంట, ఆ డ్రెస్ వేసుకోదంట నా చిట్టి తల్లి, ఈ డ్రెస్ వేసుకుంటుందంట,
ఆగు, ఇప్పుడు చెప్పు.
నా ఫేవరెట్ కాబట్టి,
ఫేవరెట్ కాబట్టి.
నా ఫేవరెట్ కలర్ కాబట్టి.
వాసుదేవ.
ఏంది 2 years ఉన్నప్పుడు కుట్టించిన, ఇప్పుడు 4 years.
నాకు 1 year అయిపోయింది, 2 years అయిపోయింది, 3 years అయిపోయింది, 4 years.
ఇది బాగుంటుంది కదా ఏంద్రా ఇట్లా.
అమ్మ
నా చిట్టలికి 2 జుట్లు వేద్దామని చెప్పి అనుకున్నా.
అమ్మ
ఏ నార్మల్ ఉండు, ఏం కాదు. ఇప్పుడు ఏం చేద్దాం, మేకప్ వేసేద్దాం. జుట్లు అయితే కొంచెం కాంపాక్ట్ వేద్దాం.
మీరు మేకప్ వేయనన్నారు, మళ్ళీ మేకప్ ఎందుకు వేస్తున్నారు అని అనుకోకండి. జస్ట్ కాంపాక్ట్ వేస్తున్నా అంతే, మరీ క్రీమ్స్ అన్నీ రాసేయట్లే పూసేయట్లే. అండ్ పిల్లలకి అయినా సరే మనకైనా సరే మనం బొట్టు పెట్టుకుంటాం కదా, దేవుడు బొట్టు. ఈ you pins ఉంటాయి కదా, యూ పిన్స్తోని అంటే అది పెట్టేసి దానిపైనుంచి మనము వైట్ బొట్టు గీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి.
హే
లోపల రెడ్ కలర్ అయ్యమ్మా.
ముఖ్యం
యాక్చువల్గా సైడ్స్కి అయితే స్టిక్కర్సే పెడదాం అనుకున్నా, కలర్ స్టిక్కర్స్. కాకపోతే తను పీక్కుంటుందేమో అని ఇట్లా వైట్ బొట్లు పెట్టి లోపల రెడ్ బొట్టు పెట్టేద్దామని చెప్పి అనుకున్నా. యాక్చువల్గా అయితే నేను ర్యాండమ్గా గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ తీసుకొచ్చిన, కానీ మస్తు సెట్ అయిపోయింది. అసలు ఏంటో కొన్ని కొన్ని అట్లా జరిగిపోతాయి అంతే.
నువ్వు వస్తలేవే, ఆమెనే వస్తుంది కాదు.
ఆమెకే
చాలు,
పుట్టిపోయిందా?
పోలే.
పోలే పోలే.
అమ్మో నేనేమన్నా అరే నాకు వస్తుంది
ఆహా, తుడుసు తుడు
ఎందుకు తుడుపుకున్నా?
ఇప్పుడు వచ్చింది ఆమెకి.
గోపిక కాదు రాధా, గోపిక కాదు రాధా.
సరే రాదని
ఇంకేంది రాకి?
దండ ఇట్లా డబల్ టేప్ పెట్టి పెట్టేసి అయిపోతుంది.
ఏ వద్దు మా, నువ్వు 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 ఉండవు రాకి స్కూల్లో.
ఎంత బాగుంది చూడరా,
ఆమెకి ఇరిటేట్ అయితే ఏం చేస్తుంది
తీసేస్తుంది. హే జుట్టు అంతా పోయిందిరా,
మళ్ళా? ఎట్లా వస్తుంది మరి ఆ జుట్టు? ఆమెకు సేవ వస్తుంది. సవరం ఎందుకు పెట్టినావు?
జుట్టు అంతా పోయింది. ఇంకే ఇట్లా వేసేస్తున్నా. రాధాకు ఫుల్ నిద్ర వస్తుంది. మరి కృష్ణుడితో ఎట్లా ఆడుకుంటావు చెప్పు పోయి? కృష్ణుడితో ఆడుకోవా? చిన్న జుట్లు అయిపోయినాయి ఇప్పుడు, పెద్ద జుట్లు కావు, వేస్ట్ అయింది ఇది. ఇదిగో మంచిగా, ఇదైతే మంచిగా ఉండిపోయింది, అదే వస్తలేదు. ఇగో ఇది పీకినా రాదు, ఇది తిరిగిగా.
ఛే, జుట్టు అంతా పోయింది.
నువ్వు కూడా మా స్కూల్కి.
సరే వస్తా కానీ ఆగు. ఇది అది వద్దులే, అది వద్దులే, వద్దులే, వద్దులే.
ఇంకేం?
ఇది పెడదాం. సరే ఏడు. ఇదేముంది, ఇదేముండదు అంటే ఇది ఉంటే కొంచెం పెట్టి చూస్తావు, నీకేం కాదు ఇది. అదైతే వచ్చేది, ఇది తిప్పేది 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 ఆడి. ఇగో చూడు చూడు, అయిపోయింది. ఇగో అంతే. కుచ్చుతలేను నేను, నీకు కుడతలేను కమ్మలు. అంతే చూడు చూడు, బాగుందా?
అయిపోయింది.
ఎంత బాగున్నావు చూడు. ఓకేనా?
పా ఇక పా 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 పా. ఇంకే
అంతే, పారానే వద్దు, మళ్ళీ ఫేస్కి అంతా పూసుకుంటుందేమో కదా.
పా.
టైం అవుతుంది.
ఫైనల్లీ చిట్టి పాపలు ఊడుతుందా?
ఊడుతుంది.
నేను పెడతా, టైట్ చేస్తా. ఏం ఊడట్లే, ఆగు నేను చేస్తా. హాయ్ చెప్పు,
హాయ్.
చెప్పు, ఎక్కడికి పోతున్నాం? నా చిటితల్లి అయితే స్కూల్ నుండి వస్తుంది. పోయేటప్పుడు ఎట్లుందో వచ్చేటప్పుడు కూడా అట్లే ఉండదు పక్కా. సరే చూద్దాం ఎట్లుంటుందో ఏమో. అయ్యయ్యో, నీ చున్నీ ఏమైంది?
నేనే తీసేసిన, గాలి
నువ్వు తీసేసినావు ఎందుకు?
గాలి అవుతుందని.
అయ్యయ్యో, చూపి కన్నమ్మ, అక్కడే నించో చూద్దాం. అట్లే ఉంచుకు.
చేసుకుంటుంది ఏముంది? ఆగు పాప, కుబుల్ జేబులో
హే, నీ ముక్కు పుల్లేది పడిపోయిందా?
ఇప్పుడు తీసిన ఆమెకి ఇబ్బంది అవుతుందంటే.
ఇప్పుడు తీసినావా? అన్నీ అంటే పికాక్ ఫెదర్ పోగొట్టుకొని వచ్చింది, నడుం గొలుసు పోగొట్టుకొని వచ్చింది, మళ్ళీ ఇంకా ముక్కు పుల్ల వాళ్ళ పప్ప పీకేసిండంట, ఆమెకి ఇబ్బంది అవుతుందని. మళ్ళీ ఇంకేం పోయింది పెట్టి చున్నీ తీసేసిండు ఆయన్ని, ఇబ్బంది అవుతుందని. కానీ ఫైనల్గా నా చిరుతల్లికి ఇక్కడ కొన్ని ఫొటోస్ దింపిన. పాపం చాలా ఆకలేస్తుందంట, అన్నం తినిపించేద్దాం. తింటావా అన్నం?
తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ విందాం.
అమ్మో, తిన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ డ్రెస్ తీయవా నువ్వు? ఇప్పుడు ఈ డ్రెస్ తీయవా చెప్పు.
తీయ.
అరే ఈ కలర్ వచ్చిందా పాపకి? అస్సలుగా అస్సలుగా అస్సలుగా.
తిట్టు తిట్టు పెట్టి.
సూ కరో బచ్చో, సూ కరో, సూ కరో బచ్చో, సూ కరో, సూ కరో బచ్చో, సూ కరో.
ఇంతకీ నా చిట్టితల్లి ఎట్లుందో చెప్పలేదు. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. నిజంగా పిల్లలందరూ ఇంతలా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళడం అంటే గ్రేట్.